K G mutton.
K G మటనా?
ఇగో ఫస్ట్ ఉల్లిపాయలు వేయాలి
ఉల్లిపాయలు,
వేయాలి ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి వేయాలి.
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసావా?
తర్వాత కొత్తిమీర వేయాలి కొంచెం.
కొత్తిమీర, పుదీనానా?
రెండు కలిపి వేసేయాలి. చప్పక్క జల్లించుకున్న అల్లం పేస్ట్ ఇది.
అల్లం వెల్లుల్లి పేస్టా?
ఒక నిమ్మకాయ పిండేసేయాలి.
నిమ్మకాయ రసం.
నిమ్మకాయ రసం పిండాలి ఇట్లా. ఓకే.
ఓకే.
రెండు స్పూన్లు కారం వేసేయాలి.
కారం రెండు స్పూన్ల,
రెండు స్పూన్ గరం మసాలా
గరం మసాలా కొంచెమా?
కొంచెం వేయాలి, ఎక్కువ వేయొద్దు.
ఇదేంటి మటన్ మసాలా?
మటన్ మసాలా
మటన్ మసాలా ప్యాకెట్లోదా?
ప్యాకెట్లో కొద్దిగా సాల్ట్ వేయాలి.
సాల్టు,
ఆయిల్ వేయాలి.
కొంచెం ఆయిల్,
కొంచెం అంటే కొంచెం పసుపు వేయాలి.
పసుపు.
ఇప్పుడు కలపాలి,
మటను మసాలా మొత్తం కలుపుకోవాలా?
కలుపుకోవాలి.
ఎంతసేపు ఉంచాలి ఇది?
ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచాలి అంతే.
ఒక పది నిమిషాలు సరిపోతుందా? సండే స్పెషల్.
సండే స్పెషల్ ఇది. నల్లిబొక్క తిన్నాక ఉంటుంది, ఇందులోకి జురుపాలి.
మటన్ అంటేనే నల్లి బొక్క కదా. నల్లి బొక్క లేకపోతే మటన్ ఫీలింగ్ రాదు కదా.
రాదు. ఒక స్పూను ధనియాల పొడి,
ఒక స్పూన్ ధనియాల పొడి,
ఓ రెండు స్పూన్లు పెరిగేయాలి. రెండు స్పూన్లు మస్తు అవుతుంది. రెండు స్పూన్.
పెరుగు, ధనియాల పొడి, పెరుగు.
మొత్తం కలిపేసావా మసాలా మొత్తం?
మొత్తం కలిపేసా. ఈ మిర్చిలు కనబడకుండా ఇలా పెట్టేసేయాలి.
ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలా?
పదిహేను నిమిషాలు పది నిమిషాలు పెడితే మస్తు అయిపోతుంది.
పావు గంట, పది నిమిషాలా?
పావు గంట
ఒక పావు గంట పక్కన ఉంచాలి.
పక్కన వస్తే ఇదంతా పీసెస్లకు మొత్తం ఆ రసం అనేది గుంజుకుంటుంది. మసాలా
అదే మటన్ పీసులకి ఆ మసాలా మొత్తం పట్టేసుకోవాలి.
పట్టేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మూత తీసి
పావు గంట నానబె నానబెట్టారా?
ఇగో రెండు చెక్కలు వేయాలి.
చెక్క
జీలకర్ర,
చెక్క, జీలకర్ర, లవంగ మూడునా?
లవంగ
పావు గంట నానిన మటన్లో
మళ్ళీ వేసి
చెక్క, లవంగ, జీలకర్ర వేసాం.
అవసరమైతే మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిరియాలు వద్దనుకున్నాము.
ఇప్పుడు మటన్ అంటే మగ్గించుకోవాలా?
మగ్గించుకోవాలి కొద్దిసేపు. ఇలా జరిగి
ఇదేంటి
ఇది మైదా పిండి,
మైదా పిండి ఎందుకు?
అది సైడ్లో పెట్టాలి.
ఓహో, మటను ఆవిరి మీద ఉడికిస్తావా? మైదా పిండి అలా రౌండ్గా పెట్టాలా?
ఇలా రౌండ్గా పెడితే ఆవిరి ఇలా ఉంటుంది, ఆవిరి పోకుండా.
ఆవిరి పోకుండా మ అది మటన్ మొత్తం ఉడకాల. వెల్లుల్లిపాయ
వాటర్ లేవాలి. ఈ చెంబుతో రెండు సార్లు రెండు మగ్గుల వాటర్ పోయాలి.
రెండు చెంబులు వాటరా? ఓకే. మటన్ మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలా?
మూత పెట్టేసేయాలి.
ఓకే. చుట్టూ మైదా పిండి పెట్టేసి దానిపైన ప్లేట్ పెట్టాలి.
ప్లేట్ పెట్టాలి.
అప్పుడు ఆవిరి బయటికి పోకుండా ఉంటుందా?
ఇట్లా.
రాయి కూడా పెట్టాలా? ఎందుకు? మైదా పిండి ఉంది కదా, మొత్తం ఆవిరి బయటకు రాదు కదా.
వస్తుంది ఇక్కడ. మైదా పిండి పెట్టినప్పుడు ఇలా పెట్టాక బాక్స్ ఒకటేసారి ఆవిరికి లేచిపోద్ది. అందు గురించి రాయి పెట్టాము, వెయిట్ పెట్టామనుకో లేవదు,
అంటే రాయి పెట్టకపోతే పైకి లేస్తుందా?
పైకి లేస్తుంది ఆవిరి వల్ల.
ప్లేట్ పైకి లేస్తుందా?
అందు గురించి రాయి పెట్టాల్సి వచ్చింది.
ఓహో, ఓకే.
మీరు కూడా చేసుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఎంతసేపు ఉంచారు అట్లా?
హాఫ్ అన్ అవర్
అరగంట అయిందా?
అరగంట చేద్దాం అయ్యింది, తీసేద్దాం అయ్యింది. చూసినావా ఆవిరి ఎట్లా పోతుంది ఇక్కడ నుండి చూసినావా?
ఉమ్, ఉమ్.
బంద్
ఓ, ఇప్పుడు మూత తీస్తున్నావా?
ఇప్పుడు మూత తీస్తున్నా.
ఓ, ఉడికిందా? ఉడికిందా మటన్?
ఇంకొంచెం ఉడకాలి, ఉడకలే
కొంచెం ఉడికించాలా?
కొంచెం ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిస్తే చాలు.
ఉమ్, ఓకే.
తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేయాలి.
లాస్ట్లో కొబ్బరి పొడి వేసుకోవాలా? ఎన్ని స్పూన్లు కొబ్బరి పొడి?
ఓ రెండు స్పూన్లు వేసుకుంటే చాలు.
రెండు స్పూన్లు కొబ్బరి పొడి. వెల్లుల్లిపాయ ఎప్పుడు తీస్తావు మరి? అందులో వెల్లుల్లిపాయ ఉంది కదా.
ఉండండి ఉండండి.
అంతే ఉండాలా? అన్నంతో పాటు తినాలా?
లే తీసేయాలి పక్కకు.
ఉమ్, తీసేయాలా? ఓకే.
అందు గురించే కొంచెం దాని
ఓకే, సూపర్. బాగా ఉడికిందిగా మటన్, చాలా బాగుంది వాసన.
సూపర్ సూపర్. తిన్నాక చూడండి, తిన్న తర్వాత టేస్ట్ చేసిన తర్వాత మేము పెట్టిన వీడియోలో కామెంట్ చేయండి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు బంద్ చేసేయాలి.